vijayawada లోని GandhiNagar లో ఉన్న మా ఆర్ట్స్ దగ్గర అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, తనయులు రవితేజ, సిద్ధార్థ నగర్ మేయర్ ఆయన భాగ్యలక్ష్మి, చెన్నుపాటి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా ప్రతి సంక్రాంతి వరకు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. జనవరి మాసంలో అయ్యప్ప మాలాధారుల లక్షలో కేరళ వెళ్లి అయ్యప్ప దర్శనం చేసుకోవడం జరుగుతుందని చెప్పారు. కొన్ని వేల మంది అయ్యప్ప మాలాధారులు ఇక్కడకు రావడం జరిగిందని తెలిపారు.
జీవనోపాధిస్తున్నటువంటి చంటి గారు, వాళ్ళ బ్రదర్ బాబీ గారు, అదేవిధంగా అడబాల సత్యనారాయణ గారు, వాళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఇక్కడ అయ్యప్ప స్వామి వారి పడిపూజ భజన కార్యక్రమాన్ని ఇక్కడ రాము గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషం. పెద్ద ఎత్తున స్వాములు, శివమాలలు, భవానీలు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, అయ్యప్ప స్వామి యొక్క దీవెనలు, వాళ్ళ తీర్థ ప్రసాదాలు తీసుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ రావడం చాలా సంతోషం. మనందరికి కూడా బాగా తెలుసు, ఏదైతే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి జ్యోతి వరకు కూడా పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు అందరూ కూడా స్వామివారి దీక్ష తీసుకుని శబరిమలకు బయలుదేరుతున్న తరుణంలో మనకి కేంద్ర ప్రభుత్వం అంతా కూడా ఒక మంచి శుభవార్త చెప్పింది. ఏదైతే గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వాములందరూ కూడా ఇరుముడిని నేరుగా వాళ్ళ ఫ్లైట్ లో వాళ్ళ దగ్గర పెట్టుకుని ఏదైతే క్యారియాన్ తో తీసుకెళ్లేటువంటి మంచి వెసులుబాటు కల్పించడం స్వాములకి ఎంతో ఉపయోగకరం, మేలు చేసినటువంటి పరిస్థితి.
దేశవ్యాప్తంగా రాబోయే సంక్రాంతికి అయ్యప్ప స్వామి వారి మాల ధరించడం, అన్ని ప్రాంతాల్లో కూడా అయ్యప్ప స్వామి భజనలు, పడి పూజలు జరగటం అనేది గత ఎన్నో సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఈ డిసెంబరు జనవరి మాసంలో లక్షల మంది భక్తులు కేరళ వెళ్ళి శబరిమలలో అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకొని 41 రోజులు మండల దీక్ష ధరించి అత్యంత నిష్ఠా ఉపవాసాలతో స్వామివారిని మాల ధరించి ప్రార్థించడం జరుగుతూ ఉంది. ఇవాళ Andhra Pradesh నుంచి ఎక్కువ మంది భక్తులు అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ పడి పూజలు, అయ్యప్ప స్వామి భజనలు జరుగుతూ ఉన్న సందర్భంలో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని సెంటర్లో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇవాళ GandhiNagar లో మా ఆర్ట్స్ అధినేతలు మరి బాబీ కానీ చంటి కానీ ఆధ్వర్యంలో ఇక్కడ రాజీవరాజ్ సెంటర్ దగ్గర పెద్ద ఎత్తున స్వామివారి పడి పూజ, వేల మంది అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి భక్తులతో ఈ కార్యక్రమం జరుగుతూ మరి మేమందరం పాల్గొనటం మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
మన vijayawada నగరంలో ఉన్న రాజీవ్ రాజ్ థియేటర్ దగ్గర మార్స్ చంటి గారు అయ్యప్ప పడిపూజ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యప్పలందరూ ఎంతో నిష్ఠగా అయ్యప్ప పూజలు పెట్టారు. ఎంతో బాగా అయ్యప్పని ఆరాధన చేయటం అన్నది జరుగుతుంది. ఆ అయ్యప్ప ఆశీర్వాదం మార్స్ చంటి గారికి, అలాగే ఆయన ఫ్రెండ్ సర్కిల్ అందరి మీద ఏదో ఈ రోజు వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తున్న వాళ్ళందరికీ అయ్యప్ప ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలి. అయ్యప్ప కొండకు వెళ్తున్న ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతో అయ్యప్ప దర్శనం చేసుకొని మళ్ళీ శుభప్రదంగా వాళ్ళ ఇళ్ళకి చేరే విధంగా అయ్యప్పల ఆశీస్సులు ఉండాలని ఆ అయ్యప్ప.